ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి maha shivaratri రోజు ఏ ద్రవ్యాలతో మనం శివుడికి రుద్రాభిషేకం చేసుకుంటే మంచిదో తెలుసుకుందాం. అలాగే శివుడికి ఎందుకు నీరు సమర్పించుకోవాలి, దీని వెనకాల చిన్న కథ కూడా ఉందండి. అందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఒక లైక్ ఇవ్వండి అండి. అందరూ కూడా తెలుసుకోవాలి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, shivatri రోజు ఉపవాస నియమాలు ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలియజేసుకుందామండి. అందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి, ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు కూడా లైక్ ఇవ్వాలండి. I request పేరు పేరున అందరికీ కూడా. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో maha shivatri ఎప్పుడు అంటే చతుర్దశి తేదీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయము పదకొండు ఎనిమిది గంటలకైతే ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఉదయము ఎనిమిది గంటల యాభై గంటల యాభై నాలుగు గంటలకైతే ముగిస్తుందండి. లిస్ట్ ఇస్తున్నాను, అందరూ కూడా చూడండి. స్క్రీన్ పైన maha shivatri పూజా సమయం కూడా నేను లిస్ట్ పెడుతున్నానండి. అందరూ కూడా అర్ధరాత్రి పన్నెండు నుంచి పన్నెండు తొమ్మిది నుండి పన్నెండు యాభై తొమ్మిది గంటల వరకు అయితే పూజ అయితే తప్పకుండా చే చేసుకోవాలి. లింగోద్భవ సమయం అండి ఇది, శివలింగోద్భవ సమయం. అందరూ కూడా ఈ పూజా సమయాన్ని అయితే పాటించండి. ఉపవాస దీక్ష అయితే మరుసటి రోజు ఇరవై ఏడుకైతే ముగిస్తుందండి. maha shivatri నాడు ఇంట్లోనైనా సరే అలాగే గుళ్ళో అయినా సరే మనము రుద్రాభిషేకం చేసుకోవచ్చండి. shivatri నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే సర్వరోగాలు నయమవుతాయని మన గట్టి నమ్మకం అండి. maha shivatri నాడు రుద్రాభిషేకం చేసే సమయంలో శివ మంత్రాలను పఠించడం ద్వారా శుభ ఫలితాలు అయితే కలుగుతాయంట. ఇంట్లో రుద్రాభిషేకం చేయడానికి శివలింగాన్ని ఉత్తర దిశలో ప్రతిష్ఠించాలి. రుద్రాభిషేకం చేసే భక్తుని ముఖం తూర్పు వైపునకు తిరిగి ఉండాలి. అభిషేకం చేయడానికి శృంగి లేదా ఎండి రా రాగి ఇత్తడి పాత్రలైనా సరే వాడుకోవాలండి. అభిషేకాన్ని ప్రారంభించేందుకు చెరుకు రసము, తేనె, పెరుగు, పాలు, పంచామృతము సహా అన్ని ద్రవ్యాలు, ఏ ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తే ఫలి ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందామండి. శివలింగంపై గంధపు చెక్కను పూయాలి. అనంతరము శివలింగానికి తమలపాకులు కూడా సమర్పించాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రము, శివ తాండవ సూత్రము, ఓం నమ శివాయ లేదా రుద్ర మంత్రం వంటి ఏదైనా శివుని మంత్రం జపిస్తూ ఉండాలండి. ఈ ఈ శివాభిషేకం చేస్తే ఎంతో మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అంటే ఏ ద్రవ్యాలతో మనం అభిషేకిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందామండి. ఇలా ఇంట్లో మనం చేసుకున్నా కానీ సర్వము సిద్ధిస్తుందంట. భస్మంతో అభిషేకం చేస్తే మహాపాపాలన్నీ నశించునండి. మారేడు బిల్వదళ జలము చేత అభిషేకం చేసిన భోగభాగ్యములు లభించును. ఆవు నెయ్యి అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. చెరుకు రసంతో అభిషేకించిన ధనావృద్ధి కలుగును. కొబ్బరి నీటితో అభిషేకమును సకల సంపదలను కలిగించెను.
కస్తూరి కలిపిన నీటితో అభిషేకించిన చక్రవర్తిత్వము లభించును. మామిడి పండ్ల రసం చేత అభిషేకము చేసిన దీర్ఘ వ్యాధులు నశించును. రుద్రాక్ష జలాభిషేకమును సకల ఐశ్వర్యములను నిచ్చును. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘవాయువు లభించును. శివ పూజలతో అన్నలింగార్చన ప్రత్యేకత ప్రార్థనలండి. గరిక నీటితో శివ అభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యాలు తిరిగి పొందును. పెరుగుతో అభిషేకం చేసిన జలము, ఆరోగ్యము, యశస్సు లభించును. నవరత్న దాకములతో అంటే నవరత్నాలతో అభిషేకము ధాన్యము, గృహ గోవిద్ధిని పొందును. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభించును. చక్కెరతో అభిషేకించిన దుఃఖ నాశనము కలుగును. ఖర్జూర రసంచే అభిషేకము శత్రుహానిని హరింపజేయును. బంగారపు నీటితో అభిషేకమును వలన ఘోర దారిద్రము నశించును. గంధోదకము చేత అభిషేకించిన సంతృప్తి ప్రాప్తి కలుగును. పసుపుతో పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును, శుభకార్యములు పొందును. ద్రాక్ష రసము చేత అభిషేకము చేసిన ప్రతి దానిలో విజయమును లభించగలదు. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. ఆవు పాలతో అభిషేకము సర్వ సౌఖ్యాలను ప్రసాదించును. నేరేడు పండ్ల రసముచే అభిషేకించిన వైరాగ్య సిద్ధి లభించును. ఇలా మనము ఇంట్లో అభిషేకం చేస్తే లక్ష్మీదేవిని పొందాలంటే చెరుకు రసంతో రుద్రాభిషేకం చేయాలని, ఐశ్వర్యం పెరగాలంటే తేనెతో నెయ్యితో రుద్రాభిషేకం చేయాలని చెప్తున్నారండి. గ్రహదోషాలు శాంతి ఆనందం కోసం, సంతానం కలిగేందుకు, శత్రువుని జయించడం కోసం కూడా ఇలా ఇంట్లో అభిషేకం అది కూడా shivatri రోజు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. జాతకంలో ఉన్న కాలసర్ప దోషాల నుండి బయటపడడానికి రుద్రాభిషేకం ఎంతగానో ఉపయోగపడుతుందండి. శివుని అనుగ్రహంతో గ్రహదోషాలు కూడా శాంతించి భక్తులు ఇలా జీవితంలో పురోగతినైతే పొందుతారండి. మీరు మీ శత్రువులపై విజయం సాధించాలనుకుంటే లేదా ఏదైనా పనిలో విజయం సాధించాలనుకుంటే రుద్రాభిషేకం చేయాలని పండితులైతే చెప్తున్నారండి. సంతోషము, శాంతి, సంపద, ఆస్తి, కీర్తి మొదలైన వాటిని పొందాలని వారు తప్పకుండా రుద్రాభిషేకం అయితే shivatri రోజు జరుపుకోండి. కొత్త ఇల్లు లేదా వాహనాలు కొనేవారు ఎటువంటి సమస్యలకైనా రుద్రాభిషేకం అయితే చేసుకోవాలండి. పెద్దలు, పిల్లలు అందరూ కూడా రుద్రాభిషేకం అయితే చేయాలి శివుడికి.
అసలు శివుడికి జలాభిషేకం ఎందుకు చేస్తారు? శివుడికి సంతోష పెట్టడానికి కఠోర తపస్సులు చేయాల్సిన అవసరం లేదు, కఠిన ఉపవాసాలు అక్కర్లేదు. భక్తితో బిల్వపత్రాలను సమర్పించి శ్రద్ధతో జలాభిషేకం చేస్తే చాలని శివుడు సంతోషపడి వరాలు కురిపిస్తాడని పురాణాలు చెప్తున్నాయండి. శివుడికి జలాభిషేకం ఎందుకు అంత ప్రీతికరమో దీని వెనకాల ఒక చిన్న కథ కూడా ఉందండి. క్షీరసాగర మథన సమయంలో ఒకానొక సందర్భంలో హాలాహలం ఉద్భవించింది. ఈ విషయాన్ని అలాగే వదిలేస్తే అది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. ఆ సమయంలో శివుడు విషాన్ని మింగి తన కంఠంలో దాచుకుంటారు. ఫలితంగా శివుడి కంఠం నీలి రంగులోకి మారుతుంది. అందుకే శివుడిని నీలకంఠారుడు అని పిలుస్తారు. అయితే విష ప్రభావాన్ని తగ్గించేందుకు దేవతలందరూ కలిసి ఆ సమయంలో శివుడిని నీటితో అభిషేకం చేస్తారు. అప్పటి నుంచి శివుడి పూజలో అభిప్రా అభిశ్రయాన్ని ప్రాముఖ్యత ఏర్పడింది. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు శివలింగానికి పవిత్ర జలంతో అభిషేకం చేస్తే చాలు పురాణాలు చెప్తున్నాయండి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు నిలబడి కాకుండా కూర్చొని శివుడికి అభిషేకం చేయడం వల్ల చాలా శుభప్రదమంట అండి. జలాభిషేకం సమయంలో ఉక్కు లేదా ఇనుము పాత్రల్లో కాకుండా రాగి అలాగే వెండి ఇత్తడి పాత్రలో చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే పొందవచ్చు. పాలైతే రాగి పాత్రలో చేయొద్దండి, ఇత్తడి పాత్రలో చేసుకోవచ్చు. shivatri రోజు ఉపవాసం దీక్షను ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి స్నాన స్నానం ఆచరించి పూజలు చేయాలి. maha shivatri రోజున ఉప్పు తీసుకోకూడదండి. సాత్విక జీవనశైలి అలవరించుకోవాలండి. ఆ రోజు అబద్ధాలు చెప్పకూడదు, అలాగే ఎవరిని కూడా దూషించకూడదు. మాంసాహారము, ఉల్లుల్లి వెల్లుల్లి తీసుకోకూడదండి. శారీరకంగా ఆరోగ్యంగా కోసం కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిదంట. తెలుసుకున్నారు కదండి రుద్రాభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇంట్లో, అలాగే ఏ ద్రవ్యాలతో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ శివుడికి నీరు ఎందుకు సమర్పిస్తామో కూడా ఈ వీడియోలో ఉంది కదండి. అందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ స్నేహితులకి, మిత్రులకి ప్ర అందరూ కూడా షేర్ చేయండి అండి. ఈ వీడియో కామెంట్స్లో పెట్టండి డౌట్స్ ఉంటాయి.